గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు అంటే నాకు చాలా ఇష్టం అధ్యక్ష. ఎందుకంటే నాకు ముందటి నుంచి కూడా నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. తను ఎక్కువ అంటే నేను శ్రీధర్ బాబు గారిని ఎక్కువ అనలేను, ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా చాలా మంచి పరిచయం, దాంతోపాటు నా సొంత అన్నలాగా నన్ను ఎప్పుడూ ట్రీట్ చేస్తూ ఉంటాడు. కానీ అధ్యక్ష తనకు కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను, నేను ఏది కూడా అలిగేషన్ చేయలేదన్నా. ఇది సోమ్ డిస్టిలరీస్ వాళ్ళే ట్వీట్ చేసి వీళ్ళు సెబీకి పంపిరన్నా. ఏమని పంపిరన్నా మళ్ళీ ఒక్కసారి చదువుతా మీరు వినడానికి. We are pleased to announce that we have received official permission from the state of Telangana to supply our renowned beer brands అని వాళ్ళే పంపించారు. నేను ప్రూఫ్ లేకుండా వచ్చి మాట్లాడలేదు. దీంతో పాటు దీంతో పాటు సెబీకి పంపించిన తర్వాత సెబీకి మా brs party నాయకులు అధ్యక్ష క్వశ్చన్ వేసిర్రు. ఏమని క్వశ్చన్ వేసిర్రు అధ్యక్ష? రిగార్డింగ్ వీళ్ళేమో అన్న అన్నట్టు ప్రెస్ లీక్లు ఇస్తా ఉన్నారు, క్యాన్సిల్ చేసినాం పర్మిషన్ అని. మరి గౌరవ మంత్రి గారే ప్రెస్ లీక్లు ఇచ్చిండ్రు. దీంతో మా గౌరవ సభ్యులు అధ్యక్ష ఏం మాట్లాడారు అధ్యక్ష? లెటర్ సెబీకి ఆర్టీఐ యాక్ట్ పెట్టింది అధ్యక్ష. The cancellation of the official permission from the state of Telangana to supply the beer brands by Som Distilleries and Breweries Limited have been cancelled. ఇది ఇట్లాంటి మీకు వచ్చిందా లెటర్ అని మీకు అడిగితే సెబీ నుంచి రిప్లై వచ్చింది అధ్యక్ష. మా మంత్రి గారు వినాలే, దయచేసి మా అన్న వినాలే. ఇది కూడా మీకు స్పీకర్ ద్వారా పంపిస్తాను reply. In the view of the in view of reply at point one above the same is not available with SEBI. అంటే ఇంకా క్యాన్సిల్ చేసినట్టు ఏది కూడా మాకు లెటర్ పంపలేదని సెబీ పంపిందన్న. This is the evidence. Speaker ద్వారా మీకు మీ దగ్గరకు పంపిస్తాం అధ్యక్ష. ఇంకొకటి అడుగుతున్నా అధ్యక్ష, చెల్ స్పీకర్ గారు అన్న, స్పీకర్ గారు మీరు మీ దగ్గర చలో మొబిలిటీ ప్రైవేట్ లిమిటెడ్ ఫైల్స్ని, తర్వాత ఈ సోమ్ డిస్టిలరీ ఫైల్స్ని స్పీకర్ గారి దగ్గర పెట్టి దీని మీద హౌస్ కమిటీ వేయండి. దీని మీద ఇంకా పూర్తి వివరాలు ఏమైనా ఉంటే దీని మీద విజిలెన్స్ సిబిఐ ఎంక్వైరీ కూడా వేయండి అధ్యక్ష. ఈ సోమ్ డిస్టిలరీస్కి congress పార్టీకి ఏం సంబంధం లేదని వీళ్ళు అంటా ఉన్నారు. ఎవిడెన్స్ అన్న ఇది కూడా అధ్యక్ష. ఇది official election document, Congress party ఇచ్చిన అకౌంట్ అధ్యక్ష. సోమ్ డిస్టిలరీస్ నుంచి కోటి ముప్పై ఒక్క లక్ష ఇరవై two thousand nineteen two thousand two thousand nineteen ట్వంటీలో కోటి ముప్పై ఒక్క లక్ష fund party fund Som Distilleries నుంచి వచ్చింది అధ్యక్ష congress పార్టీకి. అదేవిధంగా అధ్యక్ష సోమ్ డిస్టిలరీస్కి ఇరవై ఐదు లక్షలు రెండు వేల పదమూడు పద్నాలుగులో కూడా ఇచ్చిర్రు. మళ్ళా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండ్రు అధ్యక్ష. ఇదే congress పార్టీకి వాళ్ళు పార్టీ ఫండ్ అఫీషియల్గా కోటి ఎనభై ఒక్క లక్షల రూపాయలు వీళ్ళకి ఇచ్చిర్రు అధ్యక్ష. ఇక అన్అఫీషియల్గా ఎంత ఇచ్చిర్రో ఇక మీరే అర్థం చేసుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కంక్లూడ్ చేయండి.
కంక్లూడ్ చేస్తా అధ్యక్ష, ఐదు నిమిషాలు అధ్యక్ష. ఇంతకుముందు మాట్లాడుతూ మాట్లాడుతూ మా డాక్టర్ గారు మాట్లాడిండు అధ్యక్ష.
బాగా బాధలు మాట్లాడిండు. అరే వైన్ షాప్స్ ఇచ్చినాం, ఇన్ని వైన్ షాప్స్ ఇచ్చినాం, ఇన్ని బార్ షాప్స్ ఇచ్చినాం అని. నేను కూడా తన బాధని యాక్సెప్ట్ చేస్తున్నా అధ్యక్ష, ఏకీభవిస్తున్నా అధ్యక్ష. ఇవాళ ఈ అన్ని బార్ షాప్లని, అన్ని వైన్ షాప్లని క్యాన్సిల్ చేయండి, మేము దానికి మేము పూర్తి సహకారం.